హలో హాయ్ అండి. మనం ఆన్లైన్లో పెట్టుకున్న 16 రకాల పూల మొక్కల విత్తనాలు అయితే వచ్చాయండి. వీటిని మనం ఏ విధంగా అయితే ఈ కవర్లలో వేసుకుందామో మొలకేసుకుందామో చూద్దాం రండి. ఇది వచ్చేసి పాలిథీన్ కవర్ అండి. మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా వచ్చేసి దీని మీద ఒక పేరు రాసుకున్నాము. ఆ కవర్లో నుంచి వాటర్ డ్రై అవడానికి వచ్చేసి ఒక చిన్న హోల్ కూడా అయితే పెట్టుకున్నాము. మీరైతే చూడొచ్చు, ఒక్కొక్క నేమ్ అయితే ఎలా రాసుకున్నామో దానికి ఒక చిన్న హోల్ కూడా పెట్టేసాము. ఈ కవర్లో అయితే మట్టి ఇప్పుడు ఎలా నింపుదామో చూద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి ఈ సాయిల్ని ఎలా మిక్స్ చేసుకున్నామో ఈ వీడియోలో మనం ఫస్ట్ చూద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి దీనికి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న vermi compost, red soil, sand కొంచెము అవి అయితే మూడు కలిపేసుకొని ఈ విధంగా అయితే మనము ఒక్కొక్క పాలిథిన్ సంచికి నింపుకుంటా ఉన్నాం అనమాట. ఈ విధంగా నింపుకొనేసి వాటిని వచ్చేసి మనకు ఆ కవర్ వచ్చేసి కింద పడిపోకుండా వచ్చేసి ఒక ట్రే తీసుకొని ట్రేలో ఆ నేమ్ వైజ్ అయితే మనమైతే పెట్టుకుంటున్నామండి. ఇదో ఈ విధంగా అయితే ట్రేలో పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనము వీటికి విత్తనాలు అయితే ఎలా వేసుకోవాలనో చూద్దాం రండి. ఒక్కొక్కటి మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా చూడండి, దీని మీద నేమ్ అయితే ఎలా రాసామో మనం వీటిని కన్ఫ్యూజ్ అవ్వకుండా వచ్చేసి ఏ పేరు మీద ఉన్నవి ఆ కవర్లు ఆ విత్తనాలు వచ్చేసి దాని మీద పెట్టేసాము, ఆ కవర్లోనే పెట్టేసాము కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఈ విధంగా అయితే కొంచెంగా మనం విత్తనాలు అయితే తీసుకునేసి దాని మీద అయితే లైట్గా వేసి దాన్ని తర్వాత మట్టి కూడా లైట్గా వేయాలన్నమాట, ఒక లేయరు. అప్పుడే విత్తనం బాగా పెరుగుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే మనం పైన వేయాలి విత్తనాలు. ఇవి చాలా సెన్సిటివ్గా ఉన్నాయి ఈ విత్తనాలు అయితే. సీడు చాలా చిన్నవి ఉన్నాయి, అసలు చేతికి తీసుకోవడానికి వేళ్ళకు కూడా రావడం లేదనమాట. ఆ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ విధంగా వేసిన తర్వాత లాస్ట్గా అయితే వేస్తున్నామండి. ఇవి వచ్చేసి టోటల్ 16 వెరైటీస్. ఈ 16లో 15 అయిపోయాయి, లాస్ట్ది అయితే వేస్తున్నాము. ఇది వేసిన తర్వాత వాటర్ని మనము డైరెక్ట్గా పోయకూడదండి. వీటిని స్ప్రేయర్ ద్వారానే, చిన్న బాటిల్లో స్ప్రేయర్ ఉంటే వాటర్ని అయితే స్ప్రేయర్తో తీసుకొని ఈ విధంగా ఇప్పుడు చూద్దాం రండి. ఈ విధంగా అయితే స్ప్రే చేయాలన్నమాట. ఇలా స్ప్రే చేసుకొని వీటిని వచ్చేసి ఎక్కడైనా కొంచెం డార్క్ ప్లేస్లో ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే ఎండ అయితే పడకూడదు. మనము వీటిని వచ్చేసి ఒక కాటన్ బాక్స్లో పెట్టామండి. అవి 3 డేస్ తర్వాత అయితే ఇప్పుడు మనం చూపెడుతుంది. 3 డేస్ తర్వాత ఎలా మొలకలు వచ్చాయో చూడండి. లైట్గా అయితే అన్ని మొలకలు స్టార్ట్ అయిపోయాయండి. ఈ విధంగా డార్క్లో పెట్టుకున్నామంటే సన్ రైజ్ అనేది లేకుండా ఉంటే త్వరగా మనకైతే మొలకొస్తుందన్నమాట. చూడొచ్చు మీరు ఈ వీడియోలో. చూడండి ఎంత బాగా అయితే మొలకొస్తున్నాయో, చాలా బాగా అయితే వస్తున్నాయి. ఒక 2 వెరైటీస్ అయితే ఇంకా రాలేదు. సన్ఫ్లవర్ అయితే ఆల్రెడీ వచ్చేసింది, అది కొంచెం త్వరగా గ్రో అవుతుందని చెప్పేసి మనం తీసి పక్కన పెట్టేసాము. ఇప్పుడు మీరు చూడొచ్చు, చూడండి 3 విత్తనాలు వేసాము, 3 మొలిచాయండి.
తర్వాత వీటిని అట్లే ఇంకా కొంచెం బాగా వచ్చే వరకు అయితే అట్లే పెట్టుకోవాలన్నమాట, క్లోజ్ చేసేసుకొని ఆ కర్టన్ బాక్స్ని. ఇప్పుడు మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కూడా నేను క్లియర్ చేస్తాను. అది పూల మొక్కలు కావచ్చు, పళ్ళ మొక్కలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఏదైనా సరే మీరు కామెంట్ చేయండి. నేనైతే నాకు తెలిసినంతవరకు చెప్తానండి. బాయ్.